గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఒక టాపిక్ గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. ఇది చాలా అత్యవసరమైన టాపిక్ కూడా. ఈ టాపిక్ మొదలు పెట్టడానికి ముందు మీకు ఒక సరదా కామెంట్, సరదా కామెంటే చాలా సీరియస్గా కూడా తీసుకోవాలి, ప్రస్తుతం అవసరం కూడా చదివి వినిపిస్తాను. ఈ కామెంట్ నేను స్క్రీన్ షాట్ చేసుకునే సమయానికి ఈ కామెంట్ కింద ముప్పై లైక్స్ కూడా వచ్చున్నాయి. ఈ మధ్య మగవాళ్ళ చేత పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో చీరలు కట్టించుకోవడం, శారీ డ్రాపింగ్ ఒక ట్రెండ్ అవుతుంది. సెలబ్రిటీస్ కట్టించుకుంటారు, మన యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ట్రెండింగ్ చేస్తారు. ఆడపిల్లగా చీర కట్టుకోవడం రాకపోతే నేర్చుకోవాలి. మగాళ్ళ చేత పెళ్లి కూతురు చీర కట్టించుకుంటే పెళ్లి కొడుకు నిలబడి చూస్తూ ఉంటాడు. ఇదేమి సిగ్గుమాలిన ట్రెండో అర్థం కావట్లేదు. కొంచెం మీరు ఈ టాపిక్ మీద మాట్లాడండి. మాట్లాడడం ఏమిటి, ఇలాంటి వీడియోస్ నేను కూడా చూస్తానండి బాబు. నాకు కూడా అనిపించింది ఎంత సిగ్గు లేకుండా తయారవుతున్నారు ఏమిటా అని. ఏదో ఫోన్ తీస్తామా, ఇలాంటివి ఎక్కువ షార్ట్స్లో కనపడుతూ ఉంటాయన్నమాట. ఏం చేస్తున్నా కళ్ళప్పు చెప్పి చూడాలి తప్పదు. ఇంకొందరు ఏం చేస్తున్నారో తెలుసా, యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్, నా భార్యను నేను రెడీ చేశాను చూడండి, పెళ్ళికి ముందు ఎలా ఉండేది, పెళ్ళైన తర్వాత నేను ఇలా రెడీ చేసేసాను, ఇట్లా చీర కట్టాను, ఈ బ్లౌజ్ కుట్టించాను, ఇట్లా మేకప్ వేసాను, ఇట్లాగా హెయిర్ స్టైల్ పెట్టాను అనేసి కొంచెం వీడియోస్ తీస్తారనమాట. మన మహిళలకి ఏమని ఉంటుంది, మా ఆయన ఎలాగూ ఇంట్లో నన్ను పట్టించుకోడు, వేరే వాడైనా వాడు పెళ్ళాన్ని పట్టించుకుంటున్నాడు చూద్దాం అని ఉంటుంది. సహజంగా ఆడ హృదయానికి అలాగే ఉంటుంది. అవునంటారా కాదంటారా? అలాగే ఇంకొందరు మహిళా యూట్యూబర్స్, వీళ్ళ చీర కుచ్చిళ్ళు భర్త గారు సరి చేస్తున్నట్టు, వీళ్ళ పైట భర్త గారు సరి చేస్తున్నట్టు, వీళ్ళ తలలో మల్లెపూలు తీసుకొచ్చి భర్త గారు పెడుతున్నట్లుగా, ఇలాగ రకరకాల అన్నమాట సెంటిమెంట్ సీన్స్, జనాల్ని ముఖ్యంగా ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసే సీన్స్ కావాలని చేస్తే రియల్ లైఫ్లో అంటే కెమెరా వెనక వాళ్ళు అలా ఉంటారో లేదో తెలియదు కానీ కెమెరా ముందు మాత్రము అబ్బాబ్బాబ్బాబ్బా సినిమా వాళ్ళకంటే కూడా వీళ్ళే బాగా నటిస్తున్నారండి బాబు. ఇంతకుముందు యాక్టింగ్ అంటే కాస్త సినిమా వాళ్ళని చూసి నేర్చుకునే వాళ్ళు, ఇప్పుడు సినిమా వాళ్ళని చూసి నేర్చుకునే అక్కర్లా. మన యూట్యూబర్స్ని కొందరిని చూస్తే యాక్టింగ్ అద్భుతంగా ఎలా చేయొచ్చు, కెమెరా ముందు హావభావాలు ఎలా పలికించవచ్చో చక్కగా నేర్చుకోవచ్చు. అలాగే ఈ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ కూడా ఈ చీరలు కట్టడం అనేది మగవాళ్ళు, ఈ వెడ్డింగ్ ప్లానర్స్ వీళ్ళు ఉంటారు కదా కొందరు, ఈ స్పెషలిస్టులు, డ్రెస్ డిజైనర్లు, ఏమంటారో వాళ్ళని, అసలు కొన్ని పదాలు కూడా ట్రెండింగ్ తగ్గ పదాలు కూడా గబాలు చెప్పలేను నేను. వీళ్ళు వచ్చేసి కట్టేసి, వీళ్ళకి కుర్చీళ్ళు పట్టేసి, వీళ్ళకి పిన్నులు పెట్టేసి, నిజంగా భారతీయ మహిళలు సిగ్గుపడాల్సిన దురాచారం ఇది. భారతీయ సమాజం సిగ్గుపడాలి. పరాయి మగవాళ్ళ చేత చీరలు కట్టించుకోవడం ఏంటంటే అసహ్యంగా. సినిమా వాళ్ళంటే సరే, సినిమా వాళ్ళ వాళ్ళంటే వాళ్ళ శరీరాన్ని వాళ్ళు కంప్లీట్గా గ్లామర్ కోసము, ఫోటోషూట్ల కోసము తగినట్లుగా వాళ్ళు రెడీ చేసుకుంటారు. సినిమా వాళ్ళది వేరే వ్యాపారం మొదలేయండి. సినిమా వాళ్ళ ప్రసక్తిని ఇక్కడ తీసుకురావడం లేదు. మనం సినిమా వాళ్ళ గురించి ఒకటి రెండు ముక్కలు మాట్లాడినంత మాత్రాన వాళ్ళు ఏమి ఆగేవాళ్ళు కాదు, అది ఆగే తాకిడి కాదు. వాళ్ళ విషయం వదిలేయండి. నేను చెబుతుంది ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో, మీకు కుటుంబాలు ఉన్నాయి, పెళ్ళిళ్ళని, శారీ ఫంక్షన్లని, ఓనీ ఫంక్షన్లని, ఇళ్లలో జరిగే ప్రతి కార్యక్రమాలు కూడా వీడియోలు తీసేసి యూట్యూబ్లకి ఎక్కించాలి, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లకి, సోషల్ మీడియాలకి ఎక్కించాలి. ఇంట్లో జరిగే ప్రతి విషయం మరీ కర్మేందంటే, మరీ దరిద్రం ఏంటంటే, అంటే ఆడపిల్ల మెచ్యూర్ అయిన ఫంక్షన్లో కూడా మా కూతురు మెచ్యూర్ అయింది యూట్యూబ్లో వదలాల్సిందే, షార్ట్స్లో వదలాలి, ఇన్స్టాగ్రామ్లో వదలాలి. ఏమండి ఇప్పుడు మెచ్యూర్ అయితే అది కూడా ప్రపంచానికి మైకులు పెట్టి చెప్పాల్సిందేనా? ఒక ఆడపిల్ల పెద్ద మనిషి అయితే సమర్థ లేదా పుష్పావతి అని కూడా అంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. ఆ పిల్ల పెద్ద మనిషి అయిందనుకోండి, ఇప్పుడు అది కూడా సిగ్గు లేకుండా వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టి మా పిల్ల పెద్ద మనిషి అయిందని చూపించుకుంటాం. అది ప్రమాదం కూడా. ఈ రోజున్న సిచ్యువేషన్లో, సమాజం ఉన్న సిచ్యువేషన్లో అది చాలా ప్రమాదం. ఈరోజు ఆడపిల్లలు పెద్ద మనుషులైనా కూడా, మెచ్యూర్ అయినా కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకుండా ఉంటేనే బెటర్. ఎందుకంటే ఈ పిల్లలందరి చేతిలో సెల్ ఫోన్లు ఉంటున్నాయి, వీళ్ళకి ఇన్స్టాగ్రామ్లోని ఫేస్బుక్లోని అకౌంట్లు ఉంటున్నాయి, వాట్సాప్లు ఉంటున్నాయి, మగపిల్లలతో పరిచయాలు ఉంటున్నాయి. అలాగే చుట్టుపక్కల కొందరు చూస్తే వాళ్ళు చూస్తూనే ఉంటారు. మగవాళ్ళు అందరి బుద్ధి ఒక రకంగా ఉండదు, వంకర బుద్ధి ఉన్న వాళ్ళు బోలెడు మంది ఉంటారు, మన చుట్టూ కూడా ఉంటారు. ఆడపిల్లలు, ఇంట్లో ఆడపిల్లలు మెచ్యూర్ అయితే మా ఇంట్లో మా పాప మెచ్యూర్ ఫంక్షన్ అనేసి వాటిని కూడా ఇన్స్టాగ్రామ్లోను ఈ సోషల్ మీడియాలో ఎక్కించడం అవసరమా? ఏ గోప్యత అక్కర్లేదా? ఇంకా పరమ దరిద్రం ఏంటంటే మెచ్యూర్ అయిన ఆడపిల్లకి స్నానం అయిపోయిన తర్వాత ఫంక్షన్ కూర్చోబెట్టడానికి ఆ ఓణీలు కట్టించడం, చీరలు కట్టించడం, మగాళ్ళని తీసుకొచ్చి కట్టించడం, ఇదెక్కడ దరిద్రము నాకు అర్థం కావడం లేదు. అసహ్యం వేస్తుంది అలాంటి చూడాలంటేనే. పెద్ద మనిషి అయిన పిల్లకి ఓణీలు చీరలు మగవాడ వచ్చి కట్టేది? ఏం తల్లి కట్టలేదా? ఇతర మహిళలకు కట్టలేరా? చీరలు కట్టం కూడా రావా మీకు? మగాళ్ళు వచ్చి కడుతూ ఉంటే ఆడవాళ్ళు వేడుక చూస్తున్నారు అంటే ఎంత సిగ్గుచేటండి. మగవాళ్ళకు పంచులు, లుంగీలు, ప్యాంట్లు, నిక్కర్లు మీరు పోయి తొడుగుతున్నారా? లేదు కదా. మగవాడు వచ్చి ఆడవాళ్ళకి చీరలు ఓణీలు వేసి కుచ్చులు సరి చేసేది అంటే అసహ్యం కాకపోతే అసలు ఈ విధంగా చేస్తారు ఆడజన్మలైనా ఇవి? ఆడవాళ్ళు అనిపించిన అర్హత ఉందా? మహిళల సిగ్గు పోవడం లేదా? మహిళల పరువు పోవడం లేదా? ఈ ఒక సాంప్రదాయ భారతీయ మహిళలు అనేసి ప్రపంచవ్యాప్తంగా మనకి పేరు. భారతదేశంలో మహిళలు చాలా సాంప్రదాయం పాటిస్తారు, ఒళ్ళు కప్పుకుంటారు, శరీరం కప్పుకుంటారు మంచి బట్టలతోటి, బొట్టు కాటుక కుంకుమ పువ్వులు గాజులు వేసుకొని వీళ్ళనంతా సాంప్రదాయంగా ఉంటారు. ఒక పేరుంది, ఈ పేరు కూడా చెడగొడుతున్నారు కదా మీరు. ఇంకా పరమ దరిద్రం ఏంటో తెలుసా? ఆ మెచ్యూర్ అయిన పిల్లలతో కూడా డ్యాన్సులు వేపిస్తారండి. మెచ్యూర్కి ఫంక్షన్ పెట్టి ఆ ఫంక్షన్కి వాళ్ళు వీళ్ళు వస్తే ఇప్పుడు వాళ్ళు స్టేజ్ మీద డ్యాన్స్ వేయాలి, వాళ్ళతో కలిసి మెచ్యూర్ అయిన పిల్ల ఎవరైతే స్నానం చేసి ఇప్పుడు వచ్చి ఫంక్షన్లో కూర్చుందో ఆ పిల్లతో కూడా డ్యాన్సులు వేపిస్తున్నారండి. మగాళ్ళందరూ నోరు తెలుసుకొని చూస్తున్నారండి. చిరాకేస్తుందండి. నేను చెప్తున్నాను, నేను ఆల్మోస్ట్ ఫంక్షన్లో పోవడం మానేసాను, వెళ్ళట్లేదు అసలు. నేను ఏ ఫంక్షన్కి పోనంతే. చిరాకేస్తుంది చూడాలంటే వాళ్ళ అతి చేష్టలు ఆ యాషాలు చూస్తే తలెత్తుకోలేం మనం. ఇంకా కొందరు యూట్యూబర్స్ ఉన్నారండి, మా ఆయన చీర కట్టాడు, మా ఆయన నా కుర్చీలు సరి చేస్తున్నాడు, మా ఆయన నా పైట సరి చేసి పైట పిన్ను పెడుతున్నాడు. ఇప్పుడు మీ ఆయన ఏం చేస్తాడు ఇవన్నీ కూడా చూపించుకోవాల్సింది సోషల్ మీడియాలో. పాపం ముఖ్యంగా మహిళలు ఇవన్నీ చూసి వీళ్ళ ఇంట్లో వీళ్ళ భర్తలు ఇలా ఉంటారు కదా, కొందరు కోపంగా ఉంటారు, కొందరు పట్టించుకోరు, భార్యను తిడుతూ ఉంటారు. ఏ వీళ్ళు ఏడ్చుకోవడం, నా కర్మ కొద్దీ వీడు దొరికాడు, చూడు శుభ్రంగా వాళ్ళ ఆయన కుచ్చిళ్ళు పెడుతున్నాడు చీరకి, పైటకు పిన్ను పెడుతున్నాడు, చీర కడుతున్నాడు, చీర సవరిస్తున్నాడు, జడలో మల్లెపూలు పెడుతున్నాడు. చిచ్చి మా ఆయన నా పెళ్ళై పదేళ్ళు అయింది కానీ పదిహేను ఏళ్ళు అయింది కానీ ఎప్పుడూ ఇలాగ చేయలేదు, పైగా ఎప్పుడు తిడుతూ ఉంటాడు కొడుతూ ఉంటాడు అని వీళ్ళు ఏడ్చుకోవడం. మొగుడు మల్లెపూలు పెట్టేది, చీర కుచ్చుళ్ళు సరి చేసేది, పైటలు వేసేది, చీరలు కట్టేది, డెకరేషన్ అలంకారాలు చేసేది, మొగుడు మీకు అన్నం కల్పించి ముద్దలు నోట్లో పెట్టేది, ఆ కట్టుకున్నవాడు మీతో సరసాలు ఆడేది, జోకులు వేసేది, మొత్తం చూపించుకోవాల్సిందేనా సోషల్ మీడియాలో? గోప్యత అనేది ఏమి ఉండదా భార్యాభర్తకి మీ కుటుంబాల్లో? పబ్లిక్లోకి వెళ్తే భర్త చెయ్యి కూడా పట్టుకొని మహిళలు, పబ్లిక్లో నలుగురు ముందు భర్తతోటి చనువుగా కూడా మాట్లాడని మహిళలు ఈ పవిత్ర భారతదేశంలో ఇంకా కోట్ల మంది ఉన్నారు. అర్థమవుతుంది కదా? బయటికి వెళ్ళి ఎంత రద్దీ రోడ్లో తిరుగుతున్నా కూడా భర్త చెయ్యి కూడా పట్టుకోరు. ఒక మర్యాద ఉంటుంది, ఒక కట్టుబాటు ఉంటుంది, ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి అని ఒక మంచి సాంప్రదాయంతో బ్రతికే మహిళలు ఇంకా పవిత్ర భారతదేశంలో ఉన్నారండి. కాబట్టి వర్షాలు కురుస్తున్నాయి, కాస్త తినగలుగుతున్నాం, ఆకలితో మలమల మాడకుండా, కరువు కటకాలు రాకుండా. అలాంటి పరువు మర్యాద కలిగిన మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా చెడగొట్టేయడం వీళ్ళు. ఇలాంటి వీడియోలన్నీ చేసి డ్యాన్సులు వేసి, పిల్లలు మెచ్యూర్ అయి ఉంటే మెచ్యూర్ అయిన పిల్లలతో డ్యాన్సులు వేయించి, పిల్లల మెచ్యూర్ ఫంక్షన్స్కి మొత్తాన్ని విల్స్ చేసి సోషల్ మీడియాలో అవి ప్రదర్శించి, ప్రతి ఫంక్షన్కి, పెళ్లి ఫంక్షన్కి పెళ్లి కూతురు చీర మగవాడే కట్టాలి, మెచ్యూర్ ఫంక్షన్కి ఆ మెచ్యూర్ అయిన అమ్మాయికి ఓణియో చీర అది కూడా మగవాడే వచ్చి కట్టాలి, అది కూడా పరాయ మగవాడే, ఎవడో ఆ డ్రెస్ డిజైనర్ వచ్చి కడతాడనమాట. కడితే మనం ఒళ్ళప్పు చెప్పి కట్టించుకుంటాం. ఇది సిగ్గుమాలిన విషయం అని అనిపించడం లేదా? ఇది సిగ్గుమాలిన పని చేసి మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టేయడం, ఇంకా పది మందిని చెడగొట్టేయడం. భారతదేశ పరువు ఎవరో తీయక్కర్లేదు, ఇలాంటి వాళ్ళు తీస్తారు. భారతీయ మహిళలంటే ఒక పరువు ఉంది, ఒక సాంప్రదాయంగా ఉంటారు, ఒక పద్ధతి ప్రకారం ఉంటారు, వాళ్ళకి ఉండే కొన్ని ఆచారాలు కట్టుబాట్లు వీలైనంత వరకు పాటించడానికి ప్రయత్నం చేస్తారనే ఒక పేరు ఉంది ప్రపంచ దేశాల్లో. అది కూడా ఇదిగో ఈ భ్రష్టులు చెడగొట్టేస్తారు అన్నమాట, నాశనం చేసి ప్రతీది ప్రతీది మొగుడు సరసమాడితే దాన్ని కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాలి. ఆహా కాదు, కెమెరా ఆన్ చేసిన తర్వాత మొగుడు సరసమాడమంటారు. వాడు వెనక ఆడతాడో లేదో తెలియదు కానీ కెమెరా ఆన్ చేసిన తర్వాత అప్పుడు మొగుడు వచ్చి సరసమాడితే ఆహా మా ఆయన ఇలా అండి అనేసి సోషల్ మీడియాలో పెడతాం మనం. వెనక వాళ్ళు కొట్టుకుంటారో తిట్టుకుంటారో ఎవరికి ఎరుక, కెమెరాలో కనిపించిందే కదా మనం చూస్తాము. కాబట్టి సోషల్ మీడియాలో వీడియోల కోసము వ్యూస్ కోసం చేసే వెర్రి పనులు, పిచ్చి వేషాలు ఇవన్నీ అంతకంటే ఏం లేవు. ఏదేమైనా కూడా ఇలాంటి వీడియోస్ అయితే ప్రోత్సహించకూడదండి బాబు, ఎందుకంటే సమాజం చెడిపోద్ది. కాస్త పద్ధతిగా ఉన్న వాళ్ళు, కాస్త సాంప్రదాయంగా ఉండాలి అనుకునే వాళ్ళు కూడా ఇదిగో ఇలాంటి వాళ్ళు నలుగురు చేసేస్తే చెడిపోతారు వాళ్ళు కూడా. కాబట్టి ఈ పెట్టిన వాళ్ళు ఎవరో కానీ చాలా మంచి కామెంట్ పెట్టారు, చాలా మంచి ఆలోచన ఇది. మా వాళ్ళని చూసేసి యూట్యూబర్లు నేర్చుకోవడం, యూట్యూబర్లను చూసేసి పబ్లిక్లో పద్ధతిగా ఉండే ఇల్లాలు కూడా నేర్చుకోవడం, మొత్తం అందరూ చెడిపోవాలి, సమాజం పాడైపోవాలి. వద్దండి, ఇలాంటి వస్తే మనం ప్రోత్సహించనే కూడదు. మన బట్టలు చక్కగా మనమే కట్టుకోవాలి, ఇంక కట్టుకోవడం రాకపోతే నేర్చుకొని కట్టుకోవాలి, తప్పేముంది. మగవాళ్ళకి ప్యాంట్లు, షర్ట్లు, నిక్కర్లు, బనియన్లు, పంచెలు, లుంగీలు మనమైనా కడుతున్నాము ఈ రోజున కట్టాము మనము? మగవాళ్ళతో బట్టలు కట్టించుకోవడం ఏందండి, సిగ్గుండక్కర్లేదా? తప్పు కాదా ఇది? ఎంత అసభ్యకరమైన చేష్టలు ఇవన్నీ కూడా తెలుసుకొని కాస్త సోషల్ మీడియాలో ఇవన్నీ ప్రదర్శించి వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకునండి. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా మీ ఇష్టారాజ్యంగా మీరు ప్రవర్తించినా ఇది చూసే నెటిజన్స్ కూడా కాస్త బుద్ధి ఉండాలి. ఇదిగో ఈ దరిద్రాలన్నీ చూసేయకూడదు మనము, ఇంకా కనబడితే ఇలాంటి దరిద్రాలకు రిపోర్ట్లు కొట్టాలి. భారతీయ సంస్కృతి విచ్ఛిన్నం అయిపోతుంది, పాడైపోతుంది దీని గురించి అన్న విషయం కనీసము పబ్లిక్, అందులో కూడా సంస్కృతి సాంప్రదాయాల గురించి, hindutva గురించి శ్రద్ధ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి ఇలాంటి చెత్త దరిద్రం తలకెక్కించుకోకూడదు. ఆడపిల్లల మెచ్యూర్ ఫంక్షన్స్ అవసరం లేదు, పెట్టినా కూడా సోషల్ మీడియాలో వదలకండి. ఆడపిల్లలకి డేంజర్ అది. వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి? మెచ్యూర్ అయిన ఆడపిల్లలతోటి స్టేజ్ మీద డ్యాన్స్ వేయించడం ఏంటి?
పెళ్లి కూతుర్ని ఎవరితోటి చీరలు కట్టించడం ఏంటి? ఇవన్నీ మనం ప్రోత్సహించకూడదండి. మన సాంప్రదాయాన్ని మనము కాపాడుకునే ప్రయత్నమే చేద్దాము. మనం ఆచరించిన తర్వాత తరాలకు నేర్పి ఆ విధంగా మన సాంప్రదాయాలు, సంస్కృతి వారసత్వంగా మనం కాపాడుకునే ప్రయత్నం చేద్దాము. ఇలాంటి దరిద్రాలన్నింటిని కూడా మనం ప్రోత్సహించనే కూడదు అన్న విషయం కాస్త దృష్టిలో ఉంచుకుందాం మనం అందరం. ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.